దేవునికి స్తోత్రం. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి అపోస్తల కార్యముల గ్రంథము పదమూడవ అధ్యాయము ఆరో వచనం. వారు ఆ ద్వీపమందంతటా సంచరించి పాపు అను ఊరికి వచ్చినప్పుడు గారడీవాడును అబద్ధ ప్రవక్తియునైన బర్యేసు అను ఒక యూదుని చూచిరి. ఇతడు వివేకము గలవాడైన సెర్గి పౌలు అను అధిపతి యొద్ద ఉండెను. అతడు బర్నబాను సౌలును పిలిపించి దేవుని వాక్యము వినగోరెను. అయితే ఎలుమ ఆ అధిపతిని విశ్వాసము నుండి తొలగింపవలెనని యత్నము చేసి వారిని ఎదిరించెను. ఎలుమ అను పేరునకు గారడివాడని అర్థం. అందుకు పౌలు అనబడిన సౌలు పరిశుద్ధాత్మతో నిండినవాడై అతన్ని తేరి చూచి, సమస్త కపటముతోనూ సమస్త దుర్మార్గముతోనూ నిండినవాడా, అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి, నీవు ప్రభు యొక్క తిన్నని కార్యములు చెడగొట్టుట మానవా? ఇదిగో ప్రభు తన చెయ్యి నీ మీద ఎత్తి ఉన్నాడు, నీవు కొంతకాలము గ్రుడ్డివాడవై సూర్యుని చూడకుందువని చెప్పెను. వెంటనే మబ్బును చీకటియు అతని కమ్మెను గనుక అతడు తిరుగుచూ ఎవరైనా చేయి పట్టుకుని నడిపింతురా అని వెదుకుచుండెను. అంతటా ఆ అధిపతి జరిగిన దానిని చూచి ప్రభు బోధకు ఆశ్చర్యపడి విశ్వసించెను. ప్రియులరా, పాపు అనేటువంటి ఒక ఒక చిన్న ప్రదేశానికి సౌలుగా ఉన్నటువంటి పౌలు, క్రొత్త నిబంధన పౌలు, క్రొత్త నిబంధన సౌలు బర్నబాతో కూడా సేవ చేయడానికి వెళ్ళారు. వీరు పెద్దల చేత అభిషేకం పొంది ఉపవాస ప్రార్థన చేసి దేవుని యొక్క గైడెన్స్లో, పరిశుద్ధాత్మ దేవుని గైడెన్స్లో వీరు ఆ ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ పైన మనం పదమూడవ అధ్యాయం మొదటి వచనములో నుంచి చూస్తే అక్కడ సుమారు ఐదు ఆరు మంది ప్రార్థన చేస్తూ ఉంటారు. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థనలో దేవుడు వారికి బయలుపరిచినటువంటి సత్యం ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు పౌలును అదే సౌలుని బర్నబాని ప్రత్యేకపరచి నా కొరకు పంపించండి, నేను వారిని ప్రత్యేకపరిచాను, వారిని ఆయా ప్రాంతాలకు తీసుకువెళ్ళి వారి ద్వారా నా సువార్త పరిచర్య విస్తరింపజేస్తాను అని దేవుడు మాట్లాడితే, వారు వారి మీద చేతులుంచి, బర్నబా మీద సౌలు మీద చేతులుంచి ప్రార్థన చేసి ఉపవాసం ఉన్నారు. అప్పటికే ఉపవాసంతో ప్రార్థన చేస్తున్నప్పుడు, కనిపెట్టినప్పుడు దేవుడు వారికి బయలుపరిచాడు. అయితే పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారై అనే లేఖనము ఇక్కడ చాలా స్పష్టంగా చెబుతూ ఉంటుంది. నాలుగో వచనం, కాబట్టి వీరు పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారై, అంటే దేవుని ఆత్మే వీరిని తన పరిచర్య కొరకు, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిచర్య కొరకు ఎన్నిక చేసి మరి పంపించినట్టుగా మనం చూస్తున్నాం. సరే, పాపు అనేటువంటి ప్రాంతానికి వచ్చిన తర్వాత అక్కడ ఒక అధిపతి ఉన్నాడు. ఆ అధిపతి సెర్గి పౌలు. ఈ సెర్గి పౌలు పౌలును అదే సౌలుని పిలిచి సువార్త వినాలని, సువార్త సత్యం వినాలని చాలా ఆశగా ఉన్నాడు. అప్పుడు సౌలు వచ్చి ఆయనకు సువార్త చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మంచి మార్గంలో దేవుని రాజ్యానికి ఎలా చేరాలి, దేవుని తత్వం ఏమిటి, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆ రాకడకు, ఆ పుట్టుకకు, ఆ జీవన విధానానికి, ఆయన మరణానికి కారణమేమిటి అనే విషయాలు సువార్త రూపంగా రక్షణ మాటలు, రక్షణ కలిగించేటువంటి మాటలు సెర్గి పౌలు అనేటువంటి అధిపతికి సౌలు చెబుతూ ఉన్నాడు. చెబుతూ ఉన్న సమయంలో అక్కడ అక్కడ ఈ సెర్గి పౌలు సెర్గి పౌలు దగ్గర ఒక అతను ఉన్నాడు, బర్యేసు అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు. ఇతను గారడీవాడు. ఈ గారడీవాడు ఈ సెర్గి పౌలు వింటున్నటువంటి వాక్యము ఆటంకపరిచాడు.
ఈ గారడీ వాడు దగ్గరనే, ఈ గారడీ వాడే ఈ సెర్గి పౌలు దగ్గర ఎక్కువ కాలం ఉంటా ఉన్నాడు. ఈ సౌలు రాకమునుపు ఆ ఇంట్లో అద్భుతాలు కానీ లేదా ఘనకార్యాలు కానీ ఏదైనా మాయలు కానీ లేదా మంత్రాలు కానీ చేయాలంటే ఈ ఎలుమ అనేటువంటి వ్యక్తే. ఎలుమ అంటే గారడీ వాడని అర్థం. అయితే ఈ బర్యేసు అనేటువంటి ఈ వ్యక్తి సౌలు చెబుతున్నటువంటి సువార్తను అడ్డగించాడు. అంగీకరించొద్దు, మంచిది కాదు, ఏదో చెప్తున్నాడు ఆయన అని అడ్డగించాడు. ఆ మాట నేను చదువుతాను చూడండి. అయితే ఎలుమ అధిపతిని విశ్వాసము నుండి తొలగింపవలెనని యత్నము చేసి వారిని ఎదిరించెను. ఎలుమ అను పేరునకు గారడివాడని అర్థం. అంటే ఈ సెర్గి పౌలులో విశ్వాసం పెరుగుతూ ఉంది. యేసును గురించి చెబుతూ ఉండగా, రక్షణ కార్యం తనలో జరుగుతూ ఉండగా విశ్వాసము డెవలప్ అవుతూ ఉంది. సువార్త నమ్ముతూ ఉన్నాడు. నమ్ముతూ ఉండగానే అక్కడనే ఉన్నటువంటి ఈ ఎలుమ ఏం చేశాడంటే సెర్గి పౌలుని విశ్వాసం నుంచి తొలగించాలని, అసలు విశ్వసించకుండా చేయాలని, రక్షించబడకుండా చేయాలని చాలా ప్రయత్నం చేశాడు. అడ్డగించాడట. ఎవరిని అడ్డగించాడు? బర్నబాని, సౌలుని అడ్డగించాడు. అడ్డగించినప్పుడు సౌలు సౌలు మొట్టమొదటిగా అతనిని శపించాడు. ఈ సౌలు లేదా ఈ పౌలు మొట్టమొదటిగా చేసినటువంటి అద్భుతము ఏమిటంటే నెగిటివ్ అద్భుతం. అంటే సువార్తను అడ్డగిస్తున్నటువంటి ఎలుమ బర్యేసు అనేటువంటి వ్యక్తిని శపించాడు. శపించాడు. ఎలాంటి శాపం అంటే అది చూడండి, చాలా హారిబుల్గా ఉంటుంది ఆ శాపం. అతన్ని తేరి చూచి సమస్త కపటముతోనూ సమస్త దుర్మార్గముతోనూ నిండినవాడా, అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి, నీవు ప్రభు యొక్క తిన్నని మార్గములో చెడగొట్టుట మానవా?
ఇదిగో ప్రభు తన చెయ్యి నీ మీద ఎత్తి ఉన్నాడు, నీవు కొంతకాలము గ్రుడ్డివాడవై సూర్యుని చూడకుందువని చెప్పెను. వెంటనే మబ్బును చీకటియు అతని కమ్మెను కనుక అతడు తిరుగుచూ ఎవరైనా చెయ్యి పట్టుకుని నడిపింతురా అని వెదకుచుండెను. ఇక్కడ సౌలు పౌలుగా మార్చబడ్డాడు. ఇక్కడి నుంచే పౌలు అనబడిన సౌలు అని వ్రాయబడింది తొమ్మిదో వచనంలో. ఇక్కడి నుంచే ఆయన ఘనకార్యాలు చేయడం, యేసు నామాన్ని ఉపయోగించడం, సువార్తను అడ్డగించేటువంటి ప్రతి దానిని ఎదిరించడం నేర్చుకొని ప్రారంభించాడు. యేసుని గురించి చెబుతూ ఉండగా మనుషుల్లో విశ్వాసము పెరుగుతూ ఉండగా అడ్డగిస్తున్నటువంటి వారు అడ్డగిస్తున్న వారు శాపగ్రస్తులవుతారు. ఎందుకంటే ఈ సువార్త సత్యము వింటే మనుషులు రక్షించబడతారు. రక్షించబడము, దేవుని రాజ్యానికి వారసులవ్వడము అపవాదికి ఇష్టం ఉండదు. అపవాదికి ఇష్టం ఉండదు గనుక ఈ బర్యేసు లాంటి వాళ్లను, ఈ ఎలుమా లాంటి వాళ్ళను, ఈ భౌతిక సంబంధమైనటువంటి జ్ఞానము కలిగినటువంటి వారిని, లాజిక్ కలిగినటువంటి వారిని ఉపయోగించుకొని దాన్ని నమ్మితే, ఆ సువార్త నమ్మితే మనము దేవుని రాజ్యానికి ఎట్టెళ్తాము, ఆ సువార్త వలన మనకేం ఉపయోగము, ఆ దేవుడు వలన మనకేం ఉపయోగము, ఆ దేవుడు ఎక్కడో పుట్టినట్టు దేవుడు, మన దేశపు దేవుడే కాదు, మన ప్రాంతానికి దే సంబంధించిన దేవుడే కాదు, మన కులానికి సంబంధించిన దేవుడే కాదు, మన వర్గానికి సంబంధించిన దేవుడే కాదు, మన మతానికి సంబంధించిన దేవుడే కాదు అని అనేకులు అడ్డగిస్తూ ఉంటారు. అడ్డగిస్తూ ఉంటే చాలా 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 నష్టము జరిగే ఛాన్సెస్ వారికి ఉంది. అయితే ఎందుకు డైరెక్ట్గా బర్యేసును ఈ సౌలు అనబడిన ఫౌలు ఫౌలు అనబడిన సౌలు శపించాడు అంటే, తాను కూడా దాంట్లో నుంచి వచ్చిన వాడే. వీడేమో గారడీవాడు, సౌలేమో మత పిచ్చి కలిగినోడు. సౌలు ఎలాంటి వాడంటే ప్రార్థన చేస్తున్నటువంటి వారిని యేసుని అంగీకరించి ప్రార్థనా బృందాలుగా ప్రార్థన చేస్తున్నటువంటి వారి మీద దుమ్మిగా పడి తన స్నేహితులను తీసుకువెళ్ళి హింసించిన వాడు, చెరసాల్లో బంధించిన వాడు, మరణం వరకు హింసించినవాడు, స్టెఫనును చంపడానికి సమ్మతించినవాడు, హింసకుడు, దూషకుడు, హానికరుడు. అలాంటి వ్యక్తి గనుక దేవుడు యేసుప్రభు వారు దర్శించిన తర్వాత తన జీవితం మారిపోయింది. సువార్త యొక్క శక్తి ఏమిటో, సువార్త యొక్క పవర్ ఏంటో, సువార్త వలన ఏం జరుగుద్దో అని ఆయనకు తెలుసు. అడ్డగిస్తే ఏం జరుగుద్ది అనుభవించాడు. ప్రార్థన చేసుకునే వారిని హింసిస్తే ఏం జరుగుద్ది, ప్రార్థన చేసుకునే వారిని చెరలో వేస్తే ఏం జరుగుద్ది, దేవుడు ఇన్వాల్వ్ అవుతాడు అని అర్థమైంది ఆయనకి, తెలిసింది. అందుకనే అందుకనే ఈ బర్యేసును ఏం చే ఏమని శపించాడంటే, నీవు కొంతకాలము సూర్యుని చూడక వెలుగు చూడక ఉందువుగాక అని ఒక మాట అనేశాడు. వెంటనే కనుమబ్బు కలిగింది, కళ్ళు పోయాయి. సేమ్ ఇదే సిచ్యువేషను సౌలుగా ఉన్నప్పుడు తాను కూడా కళ్ళు పోగొట్టుకున్నాడు. తర్వాత మూడు దినాలు ప్రార్థన చేశాడు. తర్వాత దేవుడు అతనికి మళ్ళా చూపించాడు. అప్పటి నుంచి ఏసే రక్షకుడు, ఏసే దేవుని కుమారుడు, ఏసే పరలోకానికి మార్గం అని చెప్పడం ప్రారంభించాడు. ఇక్కడ కూడా ఈ బర్యేసును ఎందుకు ఎలాగా అన్నాడు, కొంతకాలం అనే మాట ఎందుకు వాడాడు అంటే, తర్వాత దేవుడు తనకి జ్ఞానోదయం కలగజేస్తాడు, తర్వాత మనోనేత్రాలు తెరుస్తాడు, తర్వాత అతని కన్నులు కూడా తనకి ఇస్తాడు, భౌతిక సంబంధమైన చూపు కూడా ఇస్తాడు. అది పౌలుకు తెలుసు. అడ్డగించిన నాకు ఎలాంటి శిక్ష పడిందో, ఎలాంటి పరిణామాలు నేను ఎదుర్కొన్నానో, అలాగే అడ్డగిస్తున్న ఇతను కూడా కొన్ని పరిణామాలు ఎదుర్కొంటాడు. ఎదుర్కొన్న తర్వాత దేవుడు అతన్ని దర్శిస్తాడు, అతని కనులు తెరుస్తాడు, మనోనేత్రాలతో పాటు భౌతిక సంబంధమైన నేత్రాలు కూడా తెరుస్తాడు.
అద్భుతం మాత్రం ఇక్కడ జరగాలి. ఇది నెగిటివ్ అద్భుతమా, పాజిటివ్ అద్భుతమా, ఏ అద్భుతమైనా కానీ దేవుని నామము ఘనపరచబడాలి, దేవుని సువార్త నిరాటంకంగా వెళ్ళాలి, వేగంగా వెళ్ళాలి. ఎప్పుడైతే ఎలుమ కనుమొబ్బుతో కన్నులు కనపడక ఎవరైనా పట్టుకొని నన్ను నడిపిస్తారా అని చూస్తూ ఉండగా, ఈ మాట పౌలు అనగానే తన కనులు కనబడకుండా గ్రుడ్డివాడయ్యే పరిస్థితి రాగానే, ఎప్పుడైతే ఈ సెర్గి పౌలు చూశాడో, అది చూసినటువంటి సెర్గి పౌలు చాలా చాలా ఇంప్రెస్ అయ్యాడు, ఇంట్రెస్ట్ చూపించాడు. ఈ బోధలో, ఈ సువార్తలో ఎంత ప్రభావం ఉందా, ఎంత శక్తి ఉందా, పౌలు చెప్తున్నటువంటి ఈ దేవుని కుమారుని యందు ఎంత శక్తి ఉందా అని అతను నమ్మాడు, విశ్వసించాడు. ఇంటి వారందరూ రక్షించబడ్డట్టుగా లేఖనం చాలా స్పష్టంగా చెబుతుంది. దేవునికి స్తోత్రం. అక్కడ ఉన్నవారందరూ ఆశ్చర్యపోయారు. అప్పటికే ఎలుమ అనేటువంటి ఈ బర్యేసు ఆ ప్రాంతంలో చాలా పాపులర్ ఫిగర్. ఎందుకంటే గారడీలు చేస్తూ అనేకుల్ని తన మాయల చేత, ఇంద్రజాలం చేత ఏం చేస్తున్నాడంటే, నేను గొప్పోడిని, నేను మంచోడిని, నేనే దేవుని శక్తిని, నేనే ప్రభావాన్ని అని తనకు తాను నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు దైవశక్తి సౌలులో నుంచి బయటకు వచ్చి ఈ బర్ ఈ బర్యేసు యొక్క కన్నులు పోగొట్టేసరికి ఆ ప్రాంతవాసులందరూ ఈ బర్యేసులో ఉన్న శక్తి కంటే ఈ పౌల్లో ఉన్నటువంటి శక్తి చాలా గొప్పది అని నమ్మడం ప్రారంభించారు. దేవునికి స్తోత్రం. కనుక యేసు సువార్తను అడ్డగించకూడదు. అడ్డగిస్తే లేదా వ్యతిరేకిస్తే లేదా ఆ మార్గాన్ని దూషిస్తే, ద్వేషిస్తే, ప్రార్థన చేసుకునే వారిని హింసిస్తే, విశ్వాసములోకి వస్తున్న వారిని ఆటంకపరిస్తే చాలా నష్టపోతావు. పౌలు చాలా నష్టపోయాడు. తన మత మాఢ్యముతో, తన మత పిచ్చితో చాలామంది హింసించాడు, చాలామందిని హింసించాడు, చాలామందిని ద్వేషించాడు. దేవదూషణ చేస్తున్నారన్నాడు.
కాబట్టి విశ్వాసముంచుతున్న వారిని, విశ్వాసంలోనికి వస్తున్న వారిని ఆటంకపరచొద్దు. నీ భౌతిక సంబంధమైన జ్ఞానాన్ని బట్టి, నీ కలిగినటువంటి ఈ ఉన్నత స్థితిని బట్టి, భూ సంబంధమైన స్థితిని బట్టి విశ్వాసములోనికి వస్తున్న వారిని, ప్రార్థన చేస్తున్న వారిని, ప్రభువు రాకడ కొరకు సిద్ధపడుతున్న వారిని ఆటంకపరచొద్దు. ఆటంకపరిస్తే భౌతికంగా నీకు నష్టం జరుగుద్ది, నువ్వు కష్టపడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అపొస్తలుడైన పౌలు సౌలుగా ఉన్నప్పుడే ఆత్మచేత అభిషేకం పొంది, పెద్దల చేత అభిషేకం పొంది, హస్తనిక్షేపణ పొంది పరిశుద్ధాత్మ చేత పంపబడ్డాడు. పంపబడ్డవాడు మొట్టమొదటిగా చేసినటువంటి అద్భుతం ఏంటంటే సువార్తను అడ్డగిస్తున్నటువంటి బర్యేసును శపించాడు శపించాడు. కనుక సువార్తను అడ్డగించొద్దు, సువార్తకు అనుకూలంగా మారండి. చేతనైతే సహాయం చేయండి, చేతనైతే సువార్త చెప్పుతున్న వారితో కలిసి నడవండి. ఒకవేళ నీకు ఇంట్రెస్ట్ లేకపోతే సైలెంట్గా ఉండండి. దేవునితో మాత్రం పెట్టుకోవద్దు, దేవుని సువార్తతో మాత్రం చెప్పు పెట్టుకోవద్దు. అలా పెట్టుకుంటే నువ్వు నష్టపోయే ఛాన్సెస్ ఉన్నాయి, నష్టపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ నువ్వు అడ్డగిస్తే నీకు భౌతిక సంబంధంగా కొంత కష్టం కలిగే ఛాన్సెస్ ఉంది. ఆ కష్టం, ఆ నష్టం, ఆ బలహీనత నీకు రాకుండా ఉండాలనే ఈ మాటలు నేను నీకు బోధిస్తూ ఉన్నాను. కనుక చిన్న ప్రార్థన చేస్తాను. అనుకూలమైనటువంటి హృదయం నీకు దేవుడు కలుగజేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ, జీవము కలిగిన తండ్రి, అయా సువార్తను అడ్డగించేటువంటి ప్రతి చీకటిని, అపవాదిని నజరేయుడైన యేసు నామములో దూరపరచమని తండ్రి ప్రార్థన చేస్తున్నాం. నాయన సౌలుగా ఉన్నప్పుడు సువార్తను అడ్డగించాడు, ప్రార్థన చేసుకునే వారిని హింసించాడు, చెరలో వేశాడు. నువ్వు దర్శించావు, అతన్ని మార్పులోనికి తీసుకొచ్చావు.
ఆ తరువాత బర్యేసుని ప్రభు ఈ సౌలుగా ఉండే నా తండ్రి శపించినట్టుగా నాయన చూస్తున్నాం. నా తండ్రి నా ప్రభు, సువార్తను అడ్డగిస్తే నా తండ్రి దానివలన మేము నష్టపోతామని, ఆ నష్టంలో కూడా ప్రభు మాకు రక్షణ అనుగ్రహించే దేవుడు అని చాలా స్పష్టంగా నా తండ్రి మాతో మాట్లాడారు. ఈ మాటలు మా హృదయాల్లో ముద్రించి సువార్తకు ఆయన అనుకూలమైనటువంటి హృదయాలుగా మా హృదయాలను మా మలచమని, సువార్తకు సహకరించే వారిగా మమ్మల్ని చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.